మనం మన యొక్క వృత్తిలో రాణించాలి అంటే మన జాతక చక్రంలో ఏ స్థానాన్ని, ఏ స్థానాధిపతిని కీలకంగా తీసుకోవాలి, ఆ స్థానాధిపతి ఎలా ఉంటే మనకి వృత్తిలో అనుకూలతలు ఉంటాయి. ఏ లగ్నమైనా పుట్టండి, మీరు ఏ లగ్నం తీసుకున్నా ఒక స్థానాధిపతిని తీసుకోవాలి ఇక్కడ మనం. ఆ స్థానాధిపతి కనుక ఇప్పుడు నేను చెప్పినట్టు ఉన్నట్లయితే మీకు వృత్తుల్లో, వృత్తి అంటే ఏంటి, ఉద్యోగము, వ్యాపారం, ఇంకా అన్నీ వచ్చేస్తాయి. వృత్తి వ్యాపారాలు అన్నీ వచ్చేస్తాయి అందులో, గుర్తుంచుకోండి. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మనం మన యొక్క వృత్తిలో రాణించాలి అంటే మన జాతక చక్రంలో ఏ స్థానాన్ని, ఏ స్థానాధిపతిని కీలకంగా తీసుకోవాలి, ఆ స్థానాధిపతి ఎలా ఉంటే మనకి వృత్తిలో అనుకూలతలు ఉంటాయి. ఏ లగ్నమైనా పుట్టండి, మీరు ఏ లగ్నం తీసుకున్నా ఒక స్థానాధిపతిని తీసుకోవాలి ఇక్కడ మనం. ఆ స్థానాధిపతి కనుక ఇప్పుడు నేను చెప్పినట్టు ఉన్నట్లయితే మీకు వృత్తుల్లో, వృత్తి అంటే ఏంటి, ఉద్యోగము, వ్యాపారం, ఇంకా అన్నీ వచ్చేస్తాయి. వృత్తి వ్యాపారాలు అన్నీ వచ్చేస్తాయి అందులో, గుర్తుంచుకోండి. కేవలం ఉద్యోగమే కాదు, మీరు చేసే వ్యాపారం అవ్వచ్చు, మీరు చేసే ఉద్యోగం అవ్వచ్చు, ఏదైనా అవనివ్వండి. దీనికి చాలా ముఖ్యమైన పాత్ర పోషించేది ఏంటి అంటే కనుక మన జాతక చక్రంలో దశమాధిపతి, దశమస్థానం, రాజ్యస్థానం మన వృత్తిని సూచిస్తుంది. ఇప్పుడు చెప్పేసుకున్నాం కదా ఇవన్నీ. మరి దశమాధిపతి ఎలా ఉండాలి, ముఖ్యంగా ఎక్కడ ఉండాలి, చాలా సింపుల్ పాయింట్ తోటి మనం ఇది ఎనాలిసిస్ చేసుకోవచ్చు. ఇది అనాలిసిస్ చేసుకోవడం వల్ల మీకు చాలా ఈజీగా అర్థమైపోతుంది మీ జాతక చక్రంలో. మన జాతక చక్రంలో మీ దశమాధిపతి ఎక్కడ ఉంటే మీకు రాణింపు ఉంటుంది అన్న అంశాలు చూసుకున్నట్లయితే, మీరు ఏ లగ్నంలో పుట్టినా సరే ఏమండి, కొన్ని స్థానాల్లో మీ యొక్క దశమాధిపతి ఎక్సలెంట్ ఫలితాలు ఇస్తాడు ఆయన. అంటే మీ వృత్తి వ్యాపారాలు అనుకూలతలు ఎక్కువ ఉంటాయి, సక్సెస్ రేట్ బాగుంటుంది, విజయాల పరంపర కొనసాగుతూ ఉంటుంది. అవి అసలు ఏ స్థానాలు, ఇక్కడ నేను స్థానాలు అని చెప్పే బదులు ఏ రాసుల్లో ఉండాలో చెప్తాను మీకు. రాసుల నుంచి వెళ్దాం. మీరు మీ యొక్క దశమాధిపతి ఎక్కడ ఉంటే బాగుంటుంది అన్న చూసుకున్నట్లయితే, ముఖ్యంగా మీ యొక్క దశమాధిపతి శుక్రుడి యొక్క రాసుల్లో అంటే వృషభ తులల్లో మీ యొక్క దశమాధిపతి ఉన్నట్లయితే, వృషభంలో కానీ తులలో కానీ మీ యొక్క దశమాధిపతి ఉన్నట్లయితే మీకు అనుకూలతలు ఎక్కువ ఉంటాయి. అనుకూలతలు ఎక్కువ ఉంటాయి, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. వీళ్ళకి చాలా తెలివితేటలు ఎక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఒక మాటలో చెప్పాలంటే ఏదైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు ఈ వ్యక్తులు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడము, అది తర్వాత చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం అనే ఒక సామెత ఉంటుంది మనకి. అలా కాకుండా వీళ్ళు ఏంటంటే ప్రతిదీ కూడా ముందే ఆలోచించుకుంటారు. ఎస్, మనం ఈ నిర్ణయం తీసుకోవాలి అంటే ఇది కరెక్ట్ సమయము, ఇలా తీసుకోవాలి, ఈ విధంగా తీసుకోవాలి, కుటుంబంతో చర్చిస్తారు, ఇవన్నీ కూడా ఉంటాయి. మీ దశమాధిపతి ఎప్పుడూ కూడా వృషభ రాశిలో తులారాశిలో ఉన్నట్లయితే మీరు అదృష్టవంతులు, చాలా అదృష్టవంతులు మీరు. సరే, తర్వాత మీ యొక్క దశమాధిపతి మిథున కన్యల్లో ఉన్నా సరే, మీ యొక్క దశమాధిపతి మిథునంలోనూ కన్యలోనూ ఉన్నా సరే మీకు చాలా తెలివితేటలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఎనాలిసిస్ పవర్ ఎక్కువ ఉంటుంది. వీళ్ళ క్యాలిక్యులేటెడ్ మైండ్, వీళ్ళది చాలా క్యాలిక్యులేటెడ్గా వెళ్తూ ఉంటారు. ప్రతిదీ కూడా ఆచి తూచి నిర్ణయాలు తీసుకుంటూ ఉండడము, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ మీకు ఇంకొక సందేహం రావచ్చు. మీ యొక్క దశమాధిపతి నేను రాసులు చెప్తున్నాను ఇక్కడ, అర్థమైందండి, అది గుర్తుంచుకోవాలి. ఏ రాసుల వరకే చెక్ చేసుకోండి, ఏ రాసుల్లో ఉంటే అనుకూలతలు ఉంటాయి. ముందు వృషభము తులా చెప్పుకున్నాం, ఇప్పుడు మిథునము కన్య. మీ యొక్క దశమాధిపతి మిథున రాశిలో ఉన్న, మీ యొక్క దశమాధిపతి ఈ కన్యా రాశిలో ఉన్న మీరు చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. క్యాలిక్యులేటెడ్ మైండ్ ఉంటుంది, ఇందాక చెప్పాను కదా. వీళ్ళు కూడా ముఖ్యంగా వ్యాపారాల్లో బాగా రాణిస్తారు ఈ జాతకులు. వ్యాపార అనుకూలతలు ఎక్కువ ఉంటాయి. వీళ్ళ ఆలోచన విధానం, మేనేజింగ్ స్కిల్స్, అడ్మినిస్ట్రేషన్ స్కిల్స్ ఇవన్నీ చాలా ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. మిథున కన్యా రాశుల్లో దశమాధిపతి ఉన్న వాళ్ళకి వాళ్ళకి మేనేజ్మెంట్ స్కిల్స్ ఉంటాయి, అడ్మినిస్ట్రేషన్ స్కిల్స్ ఉంటాయి. ఒక టీం ఇచ్చి హ్యాండిల్ చేయండి అంటే చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయగలుగుతారు వీళ్ళు. మోరోవర్ వీళ్ళు ఇంకా ఏంటి అంటే ఏదైనా అజమాయిషీ చలాయించాలి అనుకోండి ఒకళ్ళ మీద, నొప్పి పెట్టకుండా చాలా తియ్యగా మాట్లాడుతూ అజమాయిషీ చలాయిస్తారు. అవతల వాళ్ళకి అర్థం అవుతుందన్నమాట వీళ్ళు మన మీద అజమాయిషీ చలాయిస్తున్నారు అని చెప్పి. అన్ని తెలివితేటలు ఉండి వీళ్ళ పనులు పూర్తి చేసుకుంటారు వీళ్ళు. చాలా బాగుంటుంది. శుక్రుడిల్లు అయిపోయింది, బుధుడిల్లు అయిపోయి తర్వాత నెక్స్ట్ మీ యొక్క దశమాధిపతి మకర కుంభాల్లో ఉన్నట్లయితే, అంటే శనింట్లో ఉన్నట్లయితే ఇది కూడా చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం చాలా సింపుల్ అండి, శని యొక్క శని వర్గ రాశులు తీసుకున్నాం ఇక్కడ మనం సింపుల్గా మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే.
శుక్రుడు శని వర్గానికి సంబంధించిన గ్రహము, బుధుడు శని వర్గానికి సంబంధించిన గ్రహం. ఇప్పుడు మకర కుంభాలు చెప్పుకుంటున్నాము, శని ఇదంతా ఒక రెండు వర్గాలు కదా, శనివర్గ గ్రహము, గురువర్గ గ్రహము. అలాగా మీ దశమాధిపతి శనివర్గ రాసుల్లో ఉన్నట్లయితే అనుకూలతలు చాలా ఎక్కువ ఉంటాయి. ఈ మకర కుంభాల్లో ఉన్న వాళ్ళకు కూడా దశమాధిపతి అపారమైన తెలివితేటలు, సామర్థ్యము, ఉద్యోగంలో ఒక ఉన్నత స్థితికి వెళ్ళడము, ఉద్యోగంలో కూడా వీళ్ళు ఎలా అంటే నెమ్మది నెమ్మదిగా ఎదుగుతూ ఉంటారు, అమాంతం ఎదిగిపోరు, నెమ్మది నెమ్మదిగా ఎదుగుతూ ఒక ఉన్నత స్థాయికి వెళ్ళడము. వీళ్ళది ఎలా ఉంటుందంటే గ్రాఫ్ గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది, పీక్స్లోకి వెళ్ళిపోతుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా డౌన్ అవడం అంటూ ఉండదు వీళ్ళకి, గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. సక్సెస్ రేట్ చాలా బాగుంటుంది వీళ్ళకి, ఒక గుర్తింపు ఉంటుంది. మీ యొక్క దశమాధిపతి ఇప్పుడు నేను చెప్పిన రాసుల్లో శుక్రుడు యొక్క రాసుల ఇల్లులైనా, బుధుడి యొక్క రాసులైనా, మిథున కన్య అయినా, శని అయినా సరే, శని ఇల్లులైనా సరే వీళ్ళకి ఒక గుర్తింపు ఉంటుంది ఖచ్చితంగా, ఒక ప్రత్యేకత ఉంటుంది వీళ్ళకి. ఖచ్చితంగా మీకంటూ ఒక నేమ్ అండ్ ఫేమ్ మీరు సొసైటీలో క్రియేట్ చేసుకోగలుగుతారు మీ సొంతంగా. ఇక్కడ ఈ రాశుల్లో ఉన్న వాళ్ళు ఏంటంటే వీళ్ళ స్వశక్తితోటి పైకి వస్తారు. ముఖ్యంగా ఇండివిజువల్ పెర్ఫార్మెన్స్లు చేసి ప్రూవ్ చేసుకుంటారు. అంతేగాని రికమెండేషన్లు, ఎవరో ఒకరు రికమెండ్ చేసి జాబ్ వేయించడము, లేదా కన్సల్టేషన్ ద్వారా జాయిన్ అవ్వడము, ఇలా అలా జాయిన్ అయినా వీళ్ళని వీళ్ళు ప్రూవ్ చేసుకుంటారండి. ఇప్పుడు జాతక చక్రాన్ని బట్టి, మొత్తం జాతక చక్రాన్ని బట్టి రికమెండేషన్ అవ్వచ్చు, కన్సల్టేషన్ ఏదైనా అవ్వచ్చు, అది వేరే విషయం. కానీ బేసిక్గా వీళ్ళు ఆ వేలో వెళ్ళరు, ఆ వేలో వెళ్ళాల్సి వచ్చింది, దశ అక్కడ జరుగుతున్న దశ బాగోక వెళ్ళారు. కానీ వీళ్ళని వీళ్ళు ప్రూవ్ చేసుకుంటారు. అక్కడ దశ కూడా ఇంపార్టెంట్ కదా, ఏ మహర్దశ జరుగుతుందో కూడా చూసుకోవాలి కదా మరి అది. అందుకని కానీ ఏ మహర్దశ జరుగుతున్నా ఒక్కసారి అందులోకి టీంలోకి వెళ్ళిపోయాక, ఒక్కసారి వీళ్ళు వ్యాపారంలో అడుగుపెట్టినా, ఉద్యోగంలో అడుగుపెట్టినా, ఏం చేసినా వీళ్ళు వీళ్ళు ప్రూవ్ చేసుకుంటారు వీళ్ళు సొంతంగా. అక్కడ ఏ మహర్దశ అయినా జరగనివ్వండి, వీళ్ళకి ప వీళ్ళకి అనుకూలత లేని మహర్దశ జరుగుతున్నా, యోగకారకుడు కాకపోయినా గ్రహము ఆ దశ జరుగుతున్నా వీళ్ళని వీళ్ళు ప్రూవ్ చేసుకుంటారు. అంత శక్తి సామర్థ్యాలు ఉంటాయి ఈ జాతకులకి. చాలా సింపుల్ కాన్సెప్ట్. మెయిన్ మీ దశమాధిపతి మీద వెళ్ళాం మనం. మీ యొక్క దశమాధిపతి ఇప్పుడు నేను చెప్పిన రాసుల్లో ఉన్నట్లయితే వాళ్ళు వాళ్ళ జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీకు సందేహం రావచ్చు, మిగతా రాసుల్లో ఉన్నప్పుడు ఎలాగా అన్నప్పుడు మాత్రం మన ఒకసారి జాతక చక్రం అన్నది పరిశీలించుకోవాలి. పరిశీలించుకుని అక్కడ ఏ దశ జరుగుతుంది, మహర్దశ, దాన్ని బట్టి మీకు రిజల్ట్ ఉంటుంది. కానీ ఇప్పుడు నేను చెప్పింది మాత్రం బేసిక్ పాయింట్. మీ యొక్క దశమాధిపతి ఇప్పుడు నేను చెప్పిన శనివర్గ రాసుల్లో ఉన్నట్లయితే సక్సెస్ రేట్ చాలా బాగుంటుంది. మీరు ఉద్యోగంలో ఉండవండి, వ్యాపారంలో ఉండవండి, ఎందులో ఉన్నా సరే మీ యొక్క సక్సెస్ రేటు అద్భుతంగా ఉంటుంది. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
ఇప్పుడు మీరు చెక్ చేసుకోండి, మీరు ఏ లగ్నంలో పుట్టినా మీకు దశమాధిపతి ఉంటారు కదా ఖచ్చితంగా. మనం ఏ లగ్నంలో పుట్టినా మన లగ్నాధిపతి ఉండడం జరుగుతుంది, ద్వితీయాధిపతి, తృతీయ, అది కామన్. మేష నుండి మీనం వరకు రండి. మేష లగ్నం అయితే దశమాధిపతి ఎవరు, తర్వాత కర్కాటక లగ్నం అయితే దశమాధిపతి ఎవరు, లేదా మీన లగ్నం అయితే దశమాధిపతి ఎవరు చెక్ చేసుకోండి. టెన్త్ లార్డ్ ఆయన ఇప్పుడు నేను చెప్పిన రాశుల్లో ఉన్నారో లేదో చూసుకోండి. అది చాలా చాలా ఇంపార్టెంట్. అర్థమైందండి? ఇక్కడ అది ఆయనకి శత్రుక్షేత్రం అయిందా మిత్రక్షేత్రం అయిందా అవన్నీ డిఫరెంట్ కాన్సెప్ట్స్ అవి. మీ వృత్తిలో మీరు ఒక ఉన్నత స్థాయికి వెళ్ళడం గురించి మాత్రమే ఒక్క పాయింటే మాట్లాడుకున్నాం, గుర్తుంచుకోండి. ఇప్పుడు మరలా తర్వాత మరి మాకు దశమాధిపతి బలానా చోట ఉన్నాడండి, మీరు చెప్పిన రాశిలోనే ఉన్నాడు, మాకు నష్టం జరిగింది. కేవలం మీ వృత్తి వ్యాపారాల్లో మీ యొక్క తెలివితేటల గురించి మాట్లాడాము. ఇప్పుడు ఒక అడ్మినిస్ట్రేషన్ లక్షణాలు, ఒక మార్కెటింగ్ లక్షణాలు, క్యాలిక్యులేటెడ్ మైండ్, మంచి తెలివితేటలు, ఇవన్నీ వాళ్ళకు ఉంటాయి. జాతక చక్రంలో మిగతా స్థానాలు పాడాయి, స్థానాధిపతులు పాడాయి, ఆ మహర్దశలు జరుగుతున్నాయి, తెలివితేటలు ఉంటాయి. కానీ ఆ దశ జరుగుతున్నప్పుడు ఈ తెలివితేటలు ఎంత ఉన్నప్పటికీ అది డామినేట్ చేస్తుంది అనుకోండి, మనం ఏం చేయలేం కదా. ఇవన్నీ చూసుకోవాలి. ఎందుకు ఇది చెప్పానంటే చాలా చిత్రం. ఒకసారి నాకు ఒక ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చినప్పుడు ఎవరో ఆయన కూడా జ్యోతిష్యుడేట, నాకు తెలియదు, ఎందుకంటే రిసెప్షన్లో తీసుకుంటారు కదా. అంటే నేను కోపపడుతుండడం ఇది అని కాదు, నాకు కొంచెం ఏంటంటే అగ్రెసివ్నెస్ కింద వస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి మాట. అంటే అక్కడ తప్పు జరిగితే, తప్పు జరగకుండా నేను ఎవరిని ఏమన్ను, తప్పు జరిగిందంటే నేను తట్టుకోలేను, అది నా తత్వం. అది ఇప్పుడు మాకైనా జాతకాలు ఉంటాయి, ఎవరికైనా జాతకం సహజం కదా, పరిహారాలు చేసుకుంటూ వెళ్తూ ఉంటాము. తప్పు తప్పు జరిగితే చూడలేను నేను. ఇది తప్పు గురించి ఒప్పుల గురించి కాదు. ఒక జ్యోతిష్యుడే ఫోన్ చేశారు. అయితే రిసెప్షన్లో ఫోన్ లిఫ్ట్ చేసిన తర్వాత అన్నారు, మీరు ఒక వీడియో చెప్పారండి ఇలాగా ఈ నా గురువు గారు బుధ శుక్రులు కలిసి ఉంటారు, కలిసి ఉంటే కనుక మీకు కన్యలో కలిసి ఉంటే నీచభంగం చాలా మంచిది, ఇలా ఇలా అని చెప్పారు. అసలు బుధుడు శుక్రుడు కలిసి ఉండడు కదండి అని చెప్పారట. చెప్పి ఆయన అన్నారట మళ్ళీను, నేను జ్యోతిష్యునేనండి, చాలా మంచిది జ్యోతిష్యులైతే, ఎందుకంటే నేను ఎప్పుడూ గౌరవిస్తాను జ్యోతిష్యులకి, అది ఎవరికైనా గౌరవిస్తాను. ఒక సబ్జెక్ట్ ఉంది, ధర్మాన్ని కాపాడుతున్న ప్రతి ఒక్కరికి నేను గౌరవిస్తాను. ఏమండి అలా కలవరు కదంటే, అలా కలవరండి అని చెప్పారట. నేను జ్యోతిష్యునేనండి, ఒక పది జాతకాలు నేను ఆయనకి ఇవ్వాలంటే ఆలోచించాలి కదండి అన్నట్ట. ఒక జ్యోతిష్యుడు ఇంకో జ్యోతిష్యుడికి పది జాతకాలు ఇస్తారా? పోనీ పది జాతకాలు కదా, అసలు జాతకాన్ని ఒక జ్యోతిష్యుడు ఇంకో జ్యోతిష్యుడికి ఇస్తారా అసలు? అప్పుడు ఆయన ఆయన తక్కువ చేసుకున్నట్టు అవదా? ఇప్పుడు నా దగ్గరకు వచ్చారనుకోండి, నేను నా అనాలిసిస్ చేసి నా స్టెబిలిటీ ఏంటో నేను ప్రూవ్ చేసుకోవాలి, అంతేగాని ఒక పది మందికి ఇచ్చి ఇది చూడండి, ఇది చెయ్యండి, లేదంటే నేను ఇంకొకరికి ఇచ్చి వాళ్ళ చేత చెప్పించి ఇంకా నా క్యాపబిలిటీ ఏముంది అక్కడ? అలా ఎవ్వరు అలా చెప్పారట నేను మాట్లాడతానని చెప్పి. కాబట్టి ఇలాంటి సిల్లీగా మా దశమాధిపతి అక్కడే ఉన్నారని మీరు చెప్పినట్టు లేదు. మీ తెలివితేటలు మీరు అనాలిసిస్ చేసుకోండి, చాలా తెలివితేటలు ఉంటాయి జాతకులకి. మీరు కామెంట్లో చెప్పండి కావాలంటే, నాకు తెలివితేటలు లేవండి, నాది మొద్దు బారిపోయిందండి అని చెప్పండి, ఎవ్వరూ చెప్పలేరు.
శనివర్గ రాసుల్లో మీ యొక్క దశమాధిపతి ఉన్నట్లయితే వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్ లక్షణాలు చాలా ఉంటాయి. ఈ యొక్క పాయింట్ గుర్తుంచుకోండి. వాళ్ళ వాళ్ళు ప్రూవ్ చేసుకోవడానికి అక్కడ దశ ఎలా జరుగుతుందో చెక్ చేసుకుని టాలీ చేసుకుని ఎదరికి వెళ్ళాలి, అంతే. మళ్ళీ ఒకసారి అది చెప్పేద్దాం. ఆయన బుధుడు శుక్రుడు కలిసి ఉండరు అని చెప్పి అన్నారు కదా, మళ్ళీ ఈ టాపిక్ వస్తున్నాను ఏమనుకోకండి. నేను చాలా జాతకాలు చూశాను బుధుడు శుక్రుడు కలిసి ఉండడం. ఎందుకు కలిసి ఉండరు? కలిసి ఉండకూడదని రూల్ ఏం లేదు కదా. నీచభంగం జరుగుతుంది, నీచభంగ రాజయోగం జరుగుతుంది, ఉంటాయి, కలిసి ఉంటాయి. అది మనం చెప్పడానికి ఎనాలిసిస్ చేసుకుని జాతక చక్రం తీయగానే తెలిసిపోతుంది మనకి. కాబట్టి మనం ఏదైనా ఒక మాట మాట్లాడుతున్నప్పుడు ఆలోచించుకుని ఆచితూచి మాట్లాడుతూ ఉండాలి. కొంతమందికి స్పృహ ఉండదు, ఆలో విచక్షణ ఉండదు, వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళకి తెలియదు. అసహ్యంగా మనకి కామెంట్స్ పెడుతూ ఉండడము, వాళ్ళకి ఏంటంటే వేరే పని ఉండదు అనమాట. వాళ్ళకి ఎలా ఉంటుందంటే కొంతమంది జాతకంలోనే ఉంటుంది ఆ దోషము. ఏంటంటే నిందించడము, దూషించడము, చెడ్డ మాటలు మాట్లాడుతూ ఉండడము, నోట్లోంచి మంచి మాట రాకపోవడము, ఎంత గౌరవమైన స్థానంలో ఉన్న వాళ్ళని కించపరచడము, తిడుతూ మాట్లాడడము, ఇప్పుడు ఒక పండితుడిని తిట్టడము, అవన్నీ కూడా పాపాలు. ఇప్పుడు నేనైనా ఒక మంచి వేద పండితుడు ఉన్నారనుకోండి, న్యాయంగా ధర్మంగా వెళ్తూ అన్నీ న్యాయంగా చేస్తూ వేద పండితుడు ఉన్నారనుకోండి, ఆయన నేను దూషించాను అనుకోండి, ఖచ్చితంగా నేను దానికి సంబంధించిన నరకాన్ని ఖచ్చితంగా అనుభవించాల్సిందే, ఆ పనిష్మెంట్ తీసుకోవాల్సిందే. నేనేం దేవుణ్ణి కాదు పైనుంచి దిగిరాలా. ఎవరైనా అంతే, మనం అనవసరంగా ఒక వ్యక్తిని దూషించకూడదు. అవి నేను చాలా చూస్తున్నాను ఈ మధ్యన. దూషిస్తూ మాట్లాడడము, చెడు మాటలు మాట్లాడడము, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అవి తగ్గించుకోవాలి మనం. ఎందుకంటే మన ధర్మాన్ని మనం నమ్ముకుంటున్నప్పుడు, మన సనత మన సనాతన ధర్మాన్ని మనం పాటిస్తున్నప్పుడు మన తల్లిదండ్రులకు మనం మంచి పేరు తీసుకురావాలి. మన తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొస్తూ మన తర్వాత తరాల వరకు మనం ఆదర్శంగా నిలబడాలి. అంతేకాని నువ్వే చెడు మాటలు మాట్లాడుతుంటే నీ పిల్లవాడు ఏం మాట్లాడతాడు మరి? అంతే కదా. నేను బూతులు మాట్లాడుతున్నానండి, నా తర్వాత జనరేషన్ ఏం మాట్లాడతారు నన్ను చూసి? మా నాన్న ఇలా మాట్లాడుతున్నాడు, నేను అలాగే మాట్లాడాలి కదా అనుకుంటారు, అంతే. మీరైనా ఎవరైనా అంతే కదా. మీరు చెడు మాటలు మాట్లాడితే మిమ్మల్ని చూసి మీ పిల్లలు అదే నేర్చుకుంటారు. అందుకని మనము వాళ్ళ దగ్గరైనా సరే ఎక్కడైనా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మన విలువలు నిలబడతాయి. ఎక్కడ నిలబడతాయి అంటే మనం కరెక్ట్గా ఉన్నప్పుడు. మన విలువలు పడిపోతాయి అంటే ఎక్కడంటే మనం కరెక్ట్గా లేనప్పుడు. ఈ రెండు కూడా మనం టాలీ చేసుకోవాలి. సరే, ఇంకా మళ్ళీ కాన్సెప్ట్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. మీకు అర్థమైంది కదా, మీ జాతక చక్రంలో మీ దశమాధిపతి ఎలా ఉన్నప్పుడు మీకు అడ్మినిస్ట్రేషన్ లక్షణాలు ఉంటాయో. మీ దశమాధిపతి ఇప్పుడు నేను చెప్పిన రాసుల్లో కాకుండా, శనివర్గ రాసుల్లో కాకుండా గురువర్గ రాసుల్లో ఉండి రాణిస్తుంటే ఓకే, రాణించకపోతుంటే కనుక మీరు ఖచ్చితంగా పరిహారం చేసుకోవాలి. వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారం దగ్గరికి వచ్చినట్లయితే ఇది మీరు ఖచ్చితంగా చేయాల్సింది ఏమిటో తెలుసండి. ప్రతిరోజు కూడా ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామాన్ని చదవడము. ప్రతిరోజు ఒక్కసారి చదవండి.
ఏమండి, ఎలా చదవాలి? ప్రతిరోజు ఒక ప్రమిద తీసుకోండి, అందులో నెయ్యి పొయ్యండి, మూడు ఒత్తులు వేయండి, విడివిడిగా పెట్టండి, దీపారాధన చేయండి, విష్ణు సహస్రనామాన్ని చదువుకోండి. చదివేసుకున్నాక మీ నక్షత్రం ఉంటుంది, మీ నక్షత్రంలో పాదం ఉంటుంది, అవి ఒక రెండు లైన్లు ఉంటాయి విష్ణు సహస్రనామంలో. ఆ రెండు లైన్లు మటుకు మాత్రము నూట ఎనిమిది సార్లు చదువుకోవాలి ప్రతిరోజు. మీకు వీలున్నప్పుడు చేయండి. నూట ఎనిమిది. మీరు ఒక మాల పట్టుకున్నారంటే నూట ఎనిమిది మీకు మహా అయితే స్టార్టింగ్లో టైం పడుతుంది, కొత్త కాబట్టి టైం పడుతుంది. అది అలవాటు అయిపోయింది అనుకోండి, మీకు పావు గంటలో అయిపోతుంది. అంత టైం మాకు ఉండదండి. చాలామంది చెప్తూ ఉంటారు, మీరు ఇన్ని వారాలు చెప్తున్నారు, అసలు చేసే విధంగా ఉందా మీరు చెప్పే పరిహారం అని. మనం ఫేస్బుక్ మీద ఎంతసేపు కూర్చుంటున్నాము, ఇన్స్టాగ్రామ్లో ఎంతసేపు కూర్చుంటున్నాము, ఇప్పుడు ఏదో కొత్తగా వచ్చే స్నాప్చాట్, అసలు ఇవన్నీ నేను ఎప్పుడు వాడను, అందుకని ఇప్పుడు వినడమే. స్నాప్చాట్ మీద మనం ఎంతసేపు కూర్చుంటున్నాము, మన ఎంజాయ్మెంట్కి మనం ఎంతసేపు కేటాయిస్తున్నాము, భగవంతుడికి ఎంతసేపు కేటాయిస్తున్నాము, టాలీ చేసుకోండి. కొంతమంది చెప్తూ ఉంటారు, అసలు మాకు వర్క్ ఎలా ఉంటుందంటే అండి ప్రెషర్ అండి, ఆ ఎక్స్ప్రెషన్స్ కూడా విపరీతంగా ఇస్తూ ఉంటారు అన్నమాట. ఉండొచ్చు, తప్పులేదు, అంత ప్రెషర్ ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. కానీ భగవంతుడిని మర్చిపోయేంత ప్రెషర్ తీసుకున్నంత అవసరం ఇప్పుడు లేదు. నేను చెప్పేది అది. భగవంతుడి తర్వాతే మీకు ఏదైనా, ఎందుకంటే ఆయన పెడుతున్న భిక్ష మనకి ఇదంతా అంతే కదా. భగవంతుడు పెట్టే భిక్ష కదా. మనకు కోట్ల రూపాయలు సంపాదించండి, లక్షలు సంపాదించండి, వేలు సంపాదించండి, ఎవరు పెడుతున్న భిక్ష? కేవలం పరమేశ్వరుడు పెడుతున్న భిక్ష. మనం ఆయన్ని మర్చిపోయి ప్రెషర్ అండి, ఒత్తిడండి. నమ్ముకో దేవుణ్ణి, నీకు ప్రెషర్ ఏం చేస్తుంది అసలు, ఏ నీ దరిదాపులకు కూడా రాదు. అందుకని ఒక పావు గంట అయినా ఒక మాల నూట ఎనిమిది మాల తీసుకుని కేటాయించండి. నూట ఎనిమిది సార్లు మీ నక్షత్రానికి ఉన్న సంబంధించిన పాదానికి సంబంధించిన రెండు లైన్లు చదువుకోండి. ప్రతిరోజు చెయ్యండి. ఇలా ఎన్ని రోజులు చెయ్యాలండి? మధ్యలో గ్యాప్లు వస్తాయి, స్త్రీలకు కూడా గ్యాప్లు వస్తాయి, పర్వాలేదు. ఇలాగ మీరు నూట ఎనిమిది రోజులు చెయ్యాలి. నెయ్యి పోయడం, మూడు ఒత్తులు వేయడం, దీపారాధన చేయడం, విష్ణు సహస్రనామం చదవడం అయిపోయిన తర్వాత మీ నక్షత్రంలో ఉన్న పాదంలో ఉన్న ఆ శ్లోకంలో ఆ రెండు లైన్లు చదివేసుకోవడం. నూట ఎనిమిది సార్లు మాల తిప్పేయాలి తప్పదు. మొక్కుబడిగా కాకుండా ప్రశాంతంగా తిప్పండి. మీకు ఎందుకు మంచి రిజల్ట్స్ రావో చూసుకోండి. మీ కెరియర్లో చాలా మంచి ఫలితాలు వస్తాయి, చాలా బాగుంటాయి. ఆ నూట ఎనిమిది రోజులు కంప్లీట్ అయిపోయాక, గ్యాప్లు వచ్చినా సరే కౌంట్ చేసుకొని నూట ఎనిమిది అయిపోయాక మీరు అన్నదానం చెయ్యండి మీ శక్తి మేరకు. ఎక్కడైనా ఆలయంలో అవ్వచ్చు, వృద్ధాశ్రమంలో, మీకు నచ్చిన చోట అన్నదానంతో పాటు గోసేవ కూడా చేసుకోండి. మీకు ఓపిక ఉంది గోదానం చేసుకోండి, మీకు ఓపిక లేదు గోసేవ చేసుకోండి. వాటికి ఆహార పదార్థాలు సమకూర్చడం ఇవి చేయండి. మీ జీవితం ఎలాంటి మలుపు తిరుగుతుందో మీరే చూసుకోండి. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.